ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల పదిహేను నెలలు పూర్తయింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి బాటలో దూసుకు వెళుతూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. మరికొన్ని కార్పొరేట్ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ప్రభుత్వంతో ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నాయి. ఇప్పటి వరకు ఈ పదిహేను నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడుల రూపంలో వచ్చాయి. ఒక్క విశాఖ కేంద్రంగా ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు, అలాగే డేటా సెంటర్ల రూపంలో మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు అయితే వచ్చాయి. ఇప్పుడు గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఇక్కడ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తూ వారు ఒప్పందాలు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ డేటా సెంటర్ మీద ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలైతే దుష్ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ డేటా సెంటర్ వల్ల ఉపాధి అవకాశాలు ఉండవని, అలాగే నీటి కొరత రావచ్చని, విద్యుత్ కొరత రావచ్చని రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి క్రమంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి గంటా రవితేజ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి. సార్ ఎలా ఉన్నారు?
Good good thank you thank you never been happier. ఈ శుభవార్త టైం అప్పుడు మేము కూడా ఇక్కడ అందుబాటులో ఉండటంతో నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఓకే ఓకే సార్, విశాఖ కేంద్రంగా ప్రముఖ దిగ్గజ IT company అయినటువంటి గూగుల్ సంస్థ ఇక్కడ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతుంది. అయితే ఆ డేటా సెంటర్ మీద ఇప్పుడు వైకాపా నేతలు దుష్ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కనుక డేటా సెంటర్ ఏర్పాటైతే ఉపాధి అవకాశాలు రావని, అలాగే అసలు ఆ ఇక్కడ నీటి కొరత ఏర్పడేటువంటి అవకాశం ఉందని, విద్యుత్ కొరత ఏర్పడేటువంటి అవకాశం ఉంది అన్నట్లు వారు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
వెల్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళే గతగా ప్రీవియస్ గవర్నమెంట్ అప్పుడు చెప్పారు, మేము ఇలా అదాని డేటా సెంటర్ మేము తెచ్చాము అని చెప్పి వాళ్ళే వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ఏంటంటే మీరు తెచ్చారని చెప్పి చెప్తున్నారు. సో ఫస్ట్ వాళ్ళకే క్లారిటీ లేనప్పుడు వాళ్ళు వచ్చి ఈ టైం అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి లేకపోతే ఏదో అన్నెసరీగా ఈ నాన్ సెన్స్ ఐటమ్స్ లాగా క్రియేట్ చేయడం అనేది it's very unfortunate ఇది అండి మనకి యాజ్ అ తెలుగు. ఎందుకంటే ఈ గూగుల్ సంస్థ మనకి విశాఖపట్నంలో రావటం అనేది it's not only మన వైజాగ్ కి but and not only for Andhra Pradesh but for the whole Bharat it's like one of the main important achievement. And ఈ అచీవ్మెంట్ కనుక చాలా కృషి ఉండింది మన లోకేష్ అన్నయ్య గారు కానీ, లేకపోతే మన సీఎం గారు కానీ, లేకపోతే every all the I T related people, they have gone made so many trips abroad. వాళ్ళని మనకి చూసుకుంటే గూగుల్ అనే సంస్థ ఏదైనా లొకేషన్ సెలెక్ట్ చేసిందంటే దానికి డెఫినెట్లీ చాలా నార్మ్స్ అండ్ ఇవన్నీ చూసుకొని చేస్తుంటారు. అటువంటి నార్మ్స్ అన్ని చూసుకొని మనకి as the heart of the A I అనే ఆ భావన ఇప్పుడు ఇండియాకి మొత్తం మన వైజాగ్ తయారైంది. సో ఈ టైం అప్పుడు మన I think అమర్ అన్నయ్య గారు, I think minister, he was he was saying a few things that మీకు వాటర్ ఎలా వస్తుంది, ఎలక్ట్రిసిటీ అన్ని ఎలా వస్తుంది. మనం ఒకటి అర్థం చేసుకోవాలి, అంటే ఎనీ జాబ్ క్రియేషన్ కానీ లేకపోతే మనకి ఎనీ డెవలప్మెంట్ చేసుకున్నప్పుడు there has to be a beginning starting point. ఆ స్టార్టింగ్ పాయింట్ లో ఈ రోజు మనకి మంచి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి అండ్ మనకి the amount of jobs అనేది కూడా ఒక నంబర్ వచ్చింది. ఇప్పుడు దాన్ని ఏంటంటే మనం we have to slowly start working on it. And definitely ఇప్పుడు ఏఐ అన్నప్పుడు it's more of a data based ఇది. అండ్ దానికి చుట్టూ ఉండే మనకు వచ్చే ఈ కంపెనీస్ కానీ వీటితో అయితే మనకి ఫిజికల్ ఎంప్లాయ్మెంట్ అనేది మనం చూసుకోవచ్చు.
ఓకే, విశాఖపట్నం నిజంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ గా మారబోతూ ఉంది. నిజంగా ఏఐ నగరంగా దీన్ని తీర్చిదిద్దబోతూ ఉన్నారు. ఇప్పటికే గూగుల్ సంస్థ డేటా సెంటర్ రూపంలో ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది. దానివల్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ లక్ష ఎనభై వేల మంది వరకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు అయితే దక్కబోతూ ఉన్నాయి. దాని మీద కూడా దుష్ప్రచారం చేస్తున్నారు కదా, దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే we have to ఒక సామెత లాగా ఒక మొన్న చూశాను, విజనరీకి ప్రిజనరీకి తేడా ఏంటంటే ఆ రోజు వాళ్ళు చేసిన గవర్నమెంట్ గత గవర్నమెంట్ టైం అప్పుడు ఫిష్ ఇన్ ఆంధ్రానో లేకపోతే పచ్చళ్ళు ఎంఓయూలు అలా చేసుకొని వచ్చారు. కానీ ఇప్పుడు ఒక విజనరీకి ఉండే డైరెక్షన్ లో గూగుల్ ఇన్ ఆంధ్ర చేయడం అనేది నిజంగా మాకు చాలా గర్వకరమైన విషయం. అండ్ దీన్ని తగ్గట్టు మా తరపు నుంచి మేము ఎటువంటి సహకార్యమైనా as a constituency from Bheemili అనేది మేము తప్పనిసరి మా కార్యకర్తలు కానీ లేకపోతే అక్కడ ఉన్న మన పీపుల్ కానీ వాళ్ళందరితో కోఆర్డినేట్ చేపించి మనం గవర్నమెంట్ కి ఎలాంటి సపోర్ట్ అయినా ఇచ్చే బాధ్యత తీసుకుంటాం.
ఓకే, మీరు కానీ మీ నాన్నగారు కానీ నియోజకవర్గంలో పర్యటిస్తున్న క్రమంలో అసలు ఇక్కడ లోకల్ గా ఉండే విద్యార్థులు కానీ యువత కానీ ఏమంటున్నారు సార్ ఈ google data center గురించి?
They are very happy అండి. అంటే they didn't expect that ఇంత తొందరగా మనకి మళ్ళీ ఎకో సిస్టమ్ అనేది రివైవ్ అవుతుంది. మన కాన్స్టిట్యున్సీలో మధురవాడలో I T I T center, I T hills అని ఉంటుంది. ఆ హిల్స్ ఏంటంటే ఆ, గత ట్వంటీ ఫోర్టీన్ అప్పుడు మన సీఎం గారు లోకేష్ అన్నయ్య గారు, నాన్నగారు కూడా అప్పుడు ఎక్స్ మినిస్టర్ ఆఫ్ దీని ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ లో they had inaugurated the innovation hub building and all. చాలా చక్కటి ఎకో సిస్టమ్ ఉండేది. There were around two eighty five startups అవన్నీ ఉండేవి. మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ మనకి అసలు తెలియలేదు there was a thing of this Google and all coming, but still I just went for general to see ఎలా నడుస్తుందని చూస్తే ఇప్పుడు it is come down to twenty eight startups ఏదో. సో ఇమీడియట్లీ ఒకసారి లోకేష్ అన్నయ్య గారికి కూడా చెప్పాను, అనే మనం రివైవ్ చేయాలన్నప్పుడు then he had told that definitely మనం వర్కౌట్ చేస్తున్నాము, దీన్ని will revive it అని చెప్పి even he had given the guidance. So we're very fortunate అండి నిజంగా చెప్పాలంటే. అంటే that it's going coming back, restart A P కార్యక్రమంలో ఇప్పుడు ఇటువంటి స్టెప్స్ రావడం అనేది చాలా సంతోషిస్తున్నారు మా భీమిలి యూత్ కానీ లేకపోతే మేమందరం. అసలు అంటే ఆ, చెప్పలేని ఆనందం ఇప్పుడు, అంటే వర్డ్స్ లో రావట్లేదు, but yes, we're very happy.
Okay Raviteja గారు, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు పన్నెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల రూపంలో వస్తాయి. కేవలం విశాఖ కేంద్రంగానే ఆరు లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు వచ్చాయి. దాన్ని ఎలా చూడొచ్చు?
Um, అంటే విశాఖపట్నం అనేది ఎల్లప్పుడూ మన తెలుగుదేశం పార్టీకి కానీ లేకపోతే బయట నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఇది ఒక మంచి ఏరియా. అంటే అందరూ కలుపుకొని వెళ్ళటము అండ్ శాంతి భద్రత అండ్ సేఫెస్ట్ సిటీ అనేది కూడా రీసెంట్ గా వచ్చింది. సో మేము నిజంగా లక్కీ అంటే విశాఖపట్నంలో పుట్టినందుకు. అండ్ ఆల్సో నాన్నగారు కూడా విశాఖపట్నం ప్రజలు ఎప్పుడూ ఆయన్ని చల్లగా దీవించారు. అండ్ ఇప్పుడు మా బాధ్యత ఏంటంటే ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళ ప్రజలకు కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా దాన్ని ఇమీడియట్ పరిష్కారం చేసే విధంగా మేము ముందుకు తీసుకెళ్దాం. ముంచే ప్రభుత్వానికి మంచి ప్రభుత్వానికి తేడా ఒకటేనండి. అంటే మనం చూసుకున్నాం, గత ప్రభుత్వం రావటంతో ఎన్నో కంపెనీలు మన విశాఖపట్నం నుంచి ఆల్రెడీ వెళ్ళిపోయాయి. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చాక డబుల్ సర్కార్ అనే గవర్నమెంట్ బుల్లెట్ ట్రైన్ మీద వెళ్తున్నట్టు మనకి ఇప్పుడు ఇమీడియట్ గా ఎయిటీన్ మంత్స్ లోనే six lakh crores, that too with three lakh being in data center at Bheemili and Visakhapatnam. It's definitely it proves that ఇది మంచి ప్రభుత్వం అండ్ గత ప్రభుత్వం వాస్ ముంచే ప్రభుత్వం. అండ్ ఈ ఈ హ్యాపీనెస్ అనేది not only limited to మన ఆంధ్రప్రదేశ్ బట్ భారతదేశంలోనే ఇది ఒక చక్కటి what you call development అనేది మనం గట్టిగా భావించవచ్చు. ఎందుకంటే నిన్న మొన్న మనం చూసాం, మొత్తం వరల్డ్ వైడ్ వాళ్ళందరి దృష్టి కూడా మన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ఉన్నప్పుడు మనకి ఇక్కడ ఉండే ఒక వైఎస్ఆర్సిపి స్పోక్స్ పర్సన్ లేకపోతే పేటిఎం బ్యాచ్ వాళ్ళ మరి ఏంటో మరి వాళ్ళు తెలీదు. బట్ ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది అసలు నో నో సెన్స్. వాళ్ళు చేసుకునే ఎంఓయూలు ఒకసారి వాళ్ళు చూసుకోమని అని చెప్పాలి. ఏదో పచ్చళ్ళు లేకపోతే గుడ్లు అవన్నీ చెప్పారు కానీ బట్ ఇప్పుడు వచ్చిన మన ఎయిటీన్ మంత్స్ లో నిజంగా we have to appreciate మన ఈ కూటమి ప్రభుత్వానికి. సో మన కూటమి ప్రభుత్వాన్ని నిజంగా మెచ్చుకోవాలండి. ఈ google data center అనేది it's not only for A P but the complete India. ఇప్పుడు మనకి ఈ డేటా సెంటర్ గూగుల్ the రావటంతో మనకి చూసుకుంటే ఇప్పుడు పక్క రాష్ట్రాలు కూడా వాళ్ళందరూ కూడా ఇంకా ఈ ఏఐ హబ్ అని లేకపోతే ఏఐ పార్క్స్ అని ఇవన్నీ కూడా ఈ రోజు I was seeing in the morning రాయ్పూర్లో ఒకటి, అలాగే in Lucknow, they all want to start. So ఇటువంటి చక్కటి ఇన్స్పిరేషన్ అనేది నిజంగా మన ప్రీతమైన IT minister Lokesh అన్నయ్య గారు కల్పించడం అనేది నిజంగా ఆయనకి hats off. So I want to say that's what మన ఒక విజనరీకి ప్రిజనరీకి ఇదే అండి తేడా. ప్రిజనర్ అంటే you can see ఆ ఫిష్ ఆంధ్ర అని పెట్టి చేపించారు. బట్ ఇప్పుడు ఒక విజనరీ అంటే అప్పుడు మైక్రోసాఫ్ట్ ఎలాగో ఇప్పుడు ఇక్కడ మన విశాఖకి గూగుల్ తెచ్చిన విజనరీస్ మన సీఎం గారు అండ్ లోకేష్ అన్నయ్య గారు. సో మా తెలుగు ప్రజలందరి నుంచి వాళ్ళకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే రవితేజ గారు, thank you so much.